మిగతా కాలేజీలకి కూడా, కొన్ని కాలేజీలకి కూడా అనుమతులు లభించిన సంగతి కూడా మనకు తెలిసిందే. మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది అదే, ఒక ఫేజ్డ్ మేనర్లో వివిధ దశల్లో ఈ కాలేజీలను స్టార్ట్ చేస్తామని చెప్పాం. దాంట్లో భాగంగానే మొదటి దశలో ఐదు కాలేజీలు స్టార్ట్ చేసాం. మిగతా వాటిలో మొన్న కొన్నింటికి అనుమతులు వచ్చినాయి. అదేవిధంగా మిగతా వాటిని కూడా పూర్తి చేసి త్వరితగతిని పూర్తి చేసి కళాశాలల్ని ప్రారంభిద్దాం అనుకున్నాం. మొన్న ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత పరిణామాల్లో భాగంగా ఇప్పుడు ఈ కాలేజీలకి మంచి పేరు వస్తుంది కాబట్టి, ఈ ప్రజలకు ఉపయోగపడుతున్నాయి కాబట్టి, తద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుంది కాబట్టి వీటిల్ని ప్రైవేటీకరణ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఖ్యాతి లేకపోతే దీనికి సంబంధించినటువంటి లబ్ధి లేకపోతే రాకుండా ఉండడానికి, ఈ లబ్ధి రాకు ఆయనకు మంచి పేరు వస్తుందనే దుగ్ధతో చేస్తున్నటువంటి పని ఇది. ఇప్పటికే మనం చూసాం, ప్రజలకి సంబంధించినటువంటి ప్రభుత్వానికి ప్రజలకి మధ్య ఉన్నటువంటి సర్వీసెస్ని, సేవల్ని, ప్రభుత్వ సేవలన్నింటినీ కూడా సెక్రటరియట్ ద్వారా, విలేజ్ సెక్రటరియట్ ద్వారా ఎలా చేసాం, అలాగే సాధారణ వైద్య సేవల్ని విలేజ్ క్లినిక్ల దగ్గర ద్వారా ఎలా చేసాం, రైతులకు సంబంధించి రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతే రాజు అనే విధంగా రైతుని కేంద్రీయ రైతుని కేంద్రంగా తీసుకుని ఆయనకి కావలసినవన్నీ ఎలా చేసామో మనం చూసాము. వాటిని ఎట్లా నిర్వీర్యం చేశారో కూడా మనం చూసాం. అందులో భాగంగానే దీన్ని కూడా వైద్య విద్యని, వైద్యాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తున్న ఉద్దేశంతో ఇవన్నీ చేస్తున్నారు. ఇదంతా కూడా ఇప్పటికే ప్రజలకు అవగతం అవుతుంది. ఎందుకంటే ఎలా ఉంది సర్వీస్, గవర్నమెంట్ సర్వీసు ఎలా ఉందనేది ప్రజలకు ఇప్పటికే అర్థమైంది. అన్నీ ఇంటికి వచ్చే సర్వీసులు ఇప్పుడు ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. ఈ ఈ ఖచ్చితంగా ఏదైతే వీళ్ళు వ్యతిరేకంగా చేస్తున్నాం అనుకుంటున్నారో అది వాళ్ళ పట్ల వ్యతిరేకం అవుతుంది అనేది మర్చిపోయారు. మర్చిపోయి జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే ఇవన్నీ చేస్తున్నారు. తద్వారా వీళ్ళు ఎవరి మీద కక్ష సాధిస్తున్నారు? ప్రజల మీదే కక్ష సాధిస్తున్నారు. మీరందరూ గమనించే ఉంటారు, రైతులు ఇప్పుడు ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనేది మీరంతా గమనించే ఉంటారు.
అలాగే మనం మాట్లాడితే తప్ప వ్యతిరేకిస్తూ ఈ కాలేజీల్ని, హాస్పిటల్ని ప్రభుత్వమే నిర్వహించాలని గట్టిగా డిమాండ్ చేస్తూ, ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ని లో తీసుకోవద్దని వ్యతిరేకంగా ఈ సంతకాల సేకరణని రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు సంతకాల సేకరణ జరిగింది. ఈ సం ఈ ఈ ఉద్యమానికి ప్రజలు తమ మద్దతును తెలియజేస్తూ అనుకున్న దానికన్నా అనూహ్యంగా మాకు స్పందన లభించింది. దానిలో భాగంగానే ఆ ప్రతులన్నింటినీ విజయవాడ పంపించడం జరిగింది. విజయవాడ నుంచి మళ్ళా పదిహేనో తారీఖున పార్టీ సెంట్రల్ ఆఫీస్కి పంపించి అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారితో గవర్నర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే మొన్న మనం పేపర్స్ని పంపించాం. రేపు సోమవారం విజయవాడ వెళ్ళి అన్ని నియోజకవర్గాల నుంచి, NTR జిల్లా అన్ని నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి ప్రతుల్ని ఒక వాహనం ద్వారా పార్టీ ఆఫీస్ పంపించడానికి సన్నాహక చర్యలో భాగంగా ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నందిగామ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ సోమవారం తరలి వెళ్తున్నాయి. పది గంటలకై అక్కడి నుంచి జెండా ఊపి ఈ ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన ప్రతుల్ని సెంట్రల్ ఆఫీస్కి పంపించడం జరుగుతుంది. దానికి నందిగామ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని, ప్రజా ఉద్యమకారుల్ని, సామాజికవేత్తల్ని ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్నాం. సోమవారం పార్టీ ఆఫీస్కి పంపించే ప్రతులు పంపించే కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం కనుక ఉత్సాహంగా అందరూ పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పటికే అందరికీ ఈ కళాశాలల పట్ల, ఈ పబ్లిక్ పా ప్రైవేట్ పార్ట్నర్షిప్ పట్ల అందరికీ అవగాహన వచ్చేసింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రారంభమైనటువంటి ఈ కళాశాలల్లో ఐదు కళాశాలలు, ఐదు అనుబంధ హాస్పిటల్స్, వైద్యశాలలు కూడా దిగ్విజయంగా పనిచేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే.